అందరికీ నమస్కారం అండి సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది ఇప్పుడు అందరూ వేసవి సెలవులు అని చెప్పి కి ప్లాన్ చేసుకొని వెళ్తుంటారు సో ముందుగా మీరు ఇంటి నుంచి తాళం వేసుకొని వెళ్లే ముందు కొన్ని జాగ్రత్తలు ప్రికాషన్స్ పాటించవలసిందిగా కోరుకుంటున్నాము సో దట్ థెప్స్ అనేవి ప్రివెంట్ చేయడానికి కొంచెం హెల్ప్ అవుతుంది సో ముందుగా మీరు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు లాక్స్ అనేవి అన్ని ప్రాపర్ గా వేసుకోండి గట్టి తాళాలు వేసుకోండి పాత ఉంటే అవన్నీ డిస్కార్డ్ చేసేసి మంచి తాళాలు అనేవి వేసుకోండి అట్లాగే అన్ని డోర్స్ కి లోపల నుంచి కూడా లాక్ వేసుకునేలాగా చూసుకోండి అట్లాగే తాళాలు తాళం చెవులు అనేవి బయట డోర్ మ్యాట్ కింద పెట్టడం కానీ పూల కుండీల దగ్గర పెట్టడం కానీ అలాంటివి చేయొద్దు ఎక్కువ రోజులు కనుక బయటకు వెళ్తున్నారంటే దయచేసి లోపల ఒక లైట్ వేసుకోండి అట్లాగే బయట కూడా ఒక లైట్ అనేది వేసుకోండి అండ్ తాళం వేసిన తర్వాత కుదిరితే కర్టన్తో అది కవర్ చే కవర్ చేసుకోవడానికి ట్రై చేయండి అండ్ మీరు ఇంట్లో ఎక్కువ మోతాదులో క్యాష్ కానీ గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇలాంటివి దయచేసి పెట్టుకోవద్దు అవి తీసుకెళ్ళి బ్యాంక్ లాకర్లో స్టోర్ చేసుకుంటే సేఫ్గా ఉంటాయి అట్లాగే ఇళ్ళకి కుదిరితే దయచేసి సీసీ కెమెరాస్ అనేవి బిగించుకోండి అన్ని ఎంట్రీ పాయింట్స్ కవర్ అయ్యేలాగా మీరు సీసీ కెమెరాస్ పెట్టించుకుంటే మీరు కూడా ఫోన్లో బయటకు వెళ్ళినప్పుడు మానిటర్ చేసుకోవడానికి వీలవుతుంది కుదిరితే మీరు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఎక్కువ రోజులు వెళ్తు వెళ్తుంటే దయచేసి పోలీసులకి సమాచారం సమాచారం ఇస్తే మేము కూడా అక్కడ నిఘా పెట్టుకోవడానికి మాకు ఫీల్ అవుతుంది అలాగే గేటెడ్ కమ్యూనిటీస్ వాళ్ళు అపార్ట్మెంట్స్ వాళ్ళు వాచ్మెన్స్ ఎవరినైతే పెట్టుకున్నారో దయచేసి వారిని నైట్ టైమ్స్ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి తిరుగుతూ గస్తీ కా కాసే విధంగా చూసుకోండి వాళ్ళు ఎట్లాంటి నెగ్లిజెన్స్ చూపించకుండా జాగ్రత్తగా ఇల్లు అన్ని కనిపెట్టుకునే విధంగా వాళ్ళకి డైరెక్షన్స్ అనేవి ఇవ్వాలి అట్లాగే సీసీ కెమెరాస్ కొన్ని చోట్ల పెట్టించుకున్నారు బట్ అవి వర్కింగ్ కండిషన్లో అనేవి లేవు సో దయచేసి సీసీ కెమెరాస్ ఎక్కడైతే ఉన్నాయో అవి వర్కింగ్ కండిషన్లో కనుక లేకపోతే వెంటనే వాటిని రిపేర్ అనేది చేయించుకోవాలి అట్లాగే ఇల్లు ఇంటికి కూడా కంపల్సరీ సీసీ కెమెరాస్ అనేవి బిగించుకుంటే సేఫ్టీ అనేది పెరుగుతుంది అట్లాగే ఎవరైనా సస్పీషియస్గా మీ గేటెడ్ కమ్యూనిటీలోకి ఎంటర్ అయినట్లు కానీ లేకపోతే మీ కాలనీలోకి ఎప్పుడు చూడని వాళ్ళు కనుక ఎంటర్ అయినట్టు మీరు గమనిస్తే ఆర్ అదర్ స్టేట్ వెహికల్స్లో ఎవరన్నా వస్తే మీకు ఎవరన్నా సస్పీషియస్గా అనిపిస్తే దయచేసి పోలీసులకి సమాచారం ఇవ్వాలి అట్లాగే ఒకవేళ అఫెన్స్ కనుక జరిగింది అఫెన్స్ జరిగిందని తెలిసింది ఇంట్లో ఎవరన్నా దొంగతనం చేశారని తెలిసింది సో వెంటనే డిలే చేయకుండా పోలీసులకి సమాచారం ఇవ్వాలి అండ్ అఫెన్స్ జరిగిన తెలిసిన తర్వాత మీరు లోపలికి వెళ్ళిపోయి అన్నీ ముట్టుకోవడం కానీ అలాంటివి చేయకూడదు పోలీసులు వచ్చేదాకా దయచేసి వెయిట్ చేయాలి ఎవరిని కూడా లోపలికి వెళ్ళి ఏది కూడా ముట్టుకొనివ్వకుండా సీన్ అనేది కాపాడుకోవాలి అట్లాగే మా పోలీస్ బీట్స్ అనేవి నైట్ టైం కంటిన్యూస్గా తిరుగుతూ ఉంటాయి ఏదన్నా మీకు గా అనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం కనుక ఇస్తే మా వాళ్ళు వచ్చి ఖచ్చితంగా వెరిఫై చేసి చూస్తారు ఇష్యూ ఏంటని చెప్పి సో అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము సో దట్ దొంగతనాలు అనేవి జరగకుండా చూసుకోవడానికి హెల్ప్ అవుతుంది థ్యాంక్ యూ